హాయ్, ఇవి మా కనకాంబరం మొక్కలు. చూడండి ఎంత బాగా పూసాయో. వీటి కుండలు చూడండి. మేము పాత ఆయిల్ క్యాన్స్ ఉంటే వాటిని కట్ చేసి పెట్టుకున్నాము. వీటికి ఎక్కువ మట్టి ఏమీ అవసరం లేదు, కొంచెం మట్టిలోనే బాగా పెరుగుతాయి. ఇదిగోండి ఎంత బాగా పూసాయో చూడండి. ఇది ఇంకొక ఆయిల్ డబ్బా. దీంట్లో మేము లిల్లీ పువ్వు చెట్టు పెట్టుకున్నాము. ఇవైతే చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. ఇవి పూలు వచ్చినాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. వీటి పేరు బంగాళాబంతి పూలు అంటారు వీటిని. ఇవి ఈ పూలు ఒక్కసారి పూసాయి అంటే ట్వంటీ డేస్ వరకు అలానే వడిలిపోకుండా బాగా ఉంటాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవి చూడండి చిన్న చిన్న టబ్స్. ఇవి మేము థర్టీ రూపీస్ కొనుక్కున్నాము. ఇదిగోండి ఎన్ని మొక్కలు వేసుకోవచ్చో వీటిల్లో. మేము దీంట్లో బచ్చల కూర వేసుకున్నాము, దీంట్లో గోంగూర వేసుకున్నాము, వంకాయ వేసుకున్నాము, ఇంకా ఇలాగే పాలకూర వేసుకున్నాము, ఇలానే చాలా వేసుకున్నాము. ఇదేమో చిన్నకంబరం చిన్న కనకాంబరం మొక్క. చూడండి, మనం మొక్కలు పెంచడానికి పెద్ద డబ్బులు ఏం ఖర్చు పెట్టాల్సిన అక్కర్లేదు. ఇలా కొన్ని డబ్బులతోనే చాలా మొక్కలు పెంచుకోవచ్చు మనం. మీరు కూడా ఇలానే మొక్కలు పెంచుకోండి, హ్యాపీగా ఉండండి.